ఫౌండేషన్ ప్రారంభించిన ఉద్దేశం నిరుపేదలకు సహాయ సహకారాలు అందించాలన్న ఉద్దేశంతో మా కుటుంబ సభ్యులమంతా ఆలోచించి తీసుకున్నటువంటి నిర్ణయం. ప్రతి సంవత్సరం మనం సంపాదించిన దాంట్లో కనీసం ఒక ట్వంటీ పర్సెంట్ వరకు సేవా కార్యక్రమాలు చేయాలన్న ఉద్దేశంతో ఈ ఫౌండేషన్ స్థాపించడం జరిగింది. కేవలం ఈ నిత్యావసర సరుకుల పంపిణీ అనేదే కాకుండా సమాజానికి అవసరమైనటువంటి సందర్భంలో అనేక రకాల కార్యక్రమాలు చేయాలనే నిర్ణయం తీసుకోవడం జరిగింది. అందులో భాగంగానే రీసెంట్లీ మరి ఎండాకాలం, వేసవికాలం చౌరస్తా, చండూరు చౌరస్తా దగ్గరికి ఆ బస్ స్టాప్ ఉంది. అక్కడ చాలామంది బస్సులు ది-, దిగి దిగగానే వాటర్ లేక చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అది గమనించి ఎమ్మటే గాంధీజీ ఫౌండేషన్ చౌరస్తా నందు చలివేంద్రాన్ని ఏర్పాటు చేసేసి ఈరోజు ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు అందరికీ చల్లటి నీరు, ప్రతి ఒక్కరికి ఎంత ఎన్ని వేల మంది వచ్చినా అంత అన్ని వేల మందికి చల్లటి నీరును ఈ వేసవకాలం మొత్తం కూడా అందించేటటువంటి కార్యక్రమాన్ని కూడా చేపట్టడం జరిగింది. భవిష్యత్తులో కూడా ఆరోగ్య సమస్యలు ఏమన్నా హెల్త్ క్యాంపులు కూడా పెట్టాలని ఒక నిర్ణయం తీసుకున్నాం. సంవత్సరానికి ఒక రెండు మూడు హెల్త్ క్యాంపులు కూడా ఫౌండేషన్ ఆధ్వర్యంలో ప్రారంభించడం అనేది జరుగుతుంది. ఏదేమైనా ఆపద సమయంలో నిరుపేదలను ఆదుకోవాలనే లక్ష్యంతోనే ఈ గాంధీజీ ఫౌండేషన్ పనిచేస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి రామూర్తి గారు మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
నిరుపేదలకు నిత్యావసర సరుకులు ఇస్తున్నందుకు గాను గాంధీజీ విద్యా సంస్థల చైర్మన్ కోడి శ్రీనివాస్ గారిని నేను ఎంతో ప్రత్యేకంగా దా- అభినందిస్తున్నాను. ఎందుకంటే ఇది గొప్ప ఆలోచన. ఎందుకంటే అందరికీ వస్తువు పైసలు ఉంటాయి, కానీ ఆ ఆలోచన అనేది కొంతమందికి వస్తుంది. అది మీకు వచ్చినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు చేస్తున్నాను సార్. అంతేకాకుండా ఇంకా మనం నేను అనుకునేది, అరే అవకాశం నాకు ఎప్పుడు వస్తుంది, సరుకులు ఇచ్చే అవకాశం ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు ఇస్తారని చెప్పి అనుకునేది. కానీ ఇవాళ ఈ ఈ రోజు నాకు వచ్చినందుకు ప్రత్యేక సీన్ సార్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా మునుముందు కూడా మనం కొంచెం లోకల్ ఆలోచిస్తే ఈ వృద్ధులు కొంచెం ఆ, ఇబ్బంది పడుతున్నారు. ఆ వృద్ధాశ్రమం అనేది కొంచెం కూడా మనం ఆలోచిద్దాం. అందరం సహకరించి విద్యా గాంధీ విద్యా సంస్థల చైర్మన్ కోడి శ్రీనివాస్ గారిని ప్రత్యేకంగా అభినందిస్తూ సెలవు తీసుకుంటాను.
ఆధ్వర్యంలో రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం జనవరి ఒకటో తారీఖు నాడు పేదలకు నిత్యావసర సరుకులు ఇవ్వాలని ఒక దృఢమైన నిర్ణయంతో గాంధీజీ పాఠశాల యాజమాన్యం, అదేవిధంగా గాంధీజీ ఫౌండేషన్ చైర్మన్ కోడి శ్రీనివాసులు, అదేవిధంగా అర్ణక్క, ఈ వేదిక మీద ఉన్న కృష్ణారెడ్డి సారు, బుధరాజ్ దశరథ గారు, కారింగ్ రామ్మూర్తి గారికి, అదేవిధంగా గాంధీజీ పాఠశాల డైరెక్టర్ సరికొండ వెంకన్న గారికి నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఈ యొక్క చిన్న మున్సిపాలిటీలో ఇటువంటి కార్యక్రమం తీసుకొని మరి ఎంతోమందికి ఆదర్శంగా నిలిచిన కోడి శ్రీనివాస్ గారికి మీ అందరి తరఫున వారికి కృతజ్ఞతలు తెలుపు తెలుపుతున్నాను. అదేవిధంగా మరి ఇది నాలుగో ఐదో నెల, ఇంకొక ఏడు నెలల తర్వాత కూడా మళ్ళీ సంఖ్యను పెంచుతామని ప్రకటించిండు. దీంతో పాటు ఇంకా కొన్ని సేవా కార్యక్రమాలు ఎన్నో చేస్తుండు. మరి అదేవిధంగా చేసుకుంటూ చేయాలని కోరుకుంటూ ఆ భగవంతుడు మరి కోడి శ్రీనివాస్ గారికి ధన రూపంలోనే కాకుండా ఆయుర ఆరోగ్యాలు ఎల్లంగా ఎల్లకాలం ఉండాలని కోరుకుంటూ మరి ఇంతకింత దేవుడు కలిగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అంటే నేను గాంధీజీ విద్యా సంస్థలు చేసే మంచి కార్యక్రమాలన్నీ సోషల్ మీడియా త్రూ చూస్తుంటాను, తెలుసుకుంటుంటాను. సో చాలా మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. ఇంకా ముందు ముందు చాలా ఇంకా చేయాలని కోరుకుంటున్నాను. అందులో మా మిత్రులు కోడి శ్రీనివాసులు ఇంకా మంచి కార్యక్రమాలు ఎన్నో చేస్తాడని ఆశిస్తూ సెలవు తీసుకుంటాను.
ఇటు
నిలబడ నిలబడు నిలబడు.
ఇటు చూడమ్మా. ఓకే.
అటు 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 సైడ్ దానా నువ్వు కూడా
శ్రీకాంత్,
షూటింగ్ లేదా?
నువ్వు ఇద్దరు అరా, నువ్వు సినీ గారు.
వస్తాను.
అర్జున్.
రామ్మా నువ్వు.
వేసేటద్దా?
ఒక్క నిమిషం.
కొద్ది వేసేటద్దా?
ఓకే, గోయి పట్టుకో.
బిడ్డను.